మార్చి 22, 1938.
ఈ నెలే.
478వ భాషణం. మదురై నుండి ఒకరు, దైవశక్తి నెరిగేదెట్లు? మహర్షి, నీవు నేను ఉన్నాను అంటావు అంతే. తానున్నానని అనగలిగేది వేరేది? తన ఉనికియే దైవశక్తి. నేనిది, నేనది, ఫలానా ఫలానా అన్నప్పుడే వస్తుంది ఇబ్బంది. అట్లేమీ చేయక నీవుగా ఉండు చాలు.
అంతే. చిన్నదేనా భాస్కర? దైవశక్తి నెరిగేదెట్లు ఏనా? దైవం శక్తిని తెలుసుకునేది ఎట్లు అని అడిగారు. దానికి భగవాన్, నీవు నేనున్నాను అంటావు అంతే, తానున్నానని అనగలిగేది వేరేది నీ భావంలో. నేనున్నాను నేనున్నాను అంటుండేది ఎవరు? నేను కదా. అంటుండేది ఎవరు? తన ఉనికియే దైవశక్తి, నీ ఉనికియే దైవశక్తి. ఫర్ ఎగ్జాంపుల్ బాగా వినండి, ఎంతటి మహత్తు లేకపోతే నీవు తిన్నటువంటి అన్నాన్ని లోపలికి పంపించి డైజెస్ట్ చేసి రక్తంగా మార్చి గుండెకు పంపించి వ్యర్థాలనంతా బయటికి పంపించి, అది ఎంట్రుక వాసిలో ఉంటుంది ఒక్కొక్క నరం, ఆ నరములో బ్లడ్ని పంపించి కాళ్ళు చేతులకి అసలు ఆ నరువు చిన్నది దానిలోకి పంపించి ఎంత సిస్టమ్ జరుగుతూ లోపల ఉంటే ఇదంతా దైవశక్తి కాదా? ఇంకెక్కడో దైవశక్తి చూడాలంటాడు వీడు. ఇంత దైవశక్తి ఏడు జరుగుతుంటే ఇది చూడడు. ఇంకా దైవశక్తి బా స్వామి ఇటన్నాడు, వచ్చింది బంగారు చైను లే ఇచ్చాడు. అది అద్భుతం, మనం చూడందే కానీ చెప్పలేమండి, కళ్ళారు చూడాలి. చెప్పేది కాదు, ఒకరు చెప్తే వచ్చేది కాదు. వీళ్ళని ఏమనాలి చెప్పండి? బావిలో దోసిమని చెప్పిన రమణ మహర్షి. నీలోనే దైవశక్తి జరుగుతూ ఉంటే, నీ ఎదుటే దైవశక్తి చూస్తూ ఉంటే, ఇంకొక దైవశక్తి ఎక్కడో ఒక మహిమాన్వితమైన ఒక మనిషి చేస్తున్నాడని, చేతిలో పావురాయి తీశాడని, ఏనా విభూది అవి ఇవి చేశాడని, ముళ్ళ మీద పడుకున్నాడని, కుండడు మజ్జిగ తాగాడని, వీళ్ళ మహిమలు వీళ్ళు ఏం చేయాలి నాయన? మనమందరం పరిగెత్తాం కుంభమేళ. అప్పుడు కుంభమేళ చూసింది ఏంది? కుంభమేళ అంటే కుండల కలయిక. కుంభ అంటే కుండ, కుండ అంటే దేహమే. సరే, ఏదో ఒక మేళ పోతే నేను కాదన్న, కానీ నువ్వు ఉన్న చోటే కుంభమేళరా స్వామి,
ఇక్కడే ఉంది కుంభమేళ.
నీ ఉన్న చోటే.
అది కుంభమేళ. నీ మనసు నియంత్రణలో చూసి ఏమిటి నా మనసు, ఏమి నేనేమి, ఇంతటి దైవశక్తి నాలో జరుగుతుంది, దీని కారకుడు ఎవరు? మనం ఆదమరిసి నిద్రపోతున్నా, మెలకువ లేకుండా గురక పెట్టి నిద్రపోతున్నా గుండె పంపింగ్ ఆగడం లేదే. అది ఆగితే తెల్లవారితే లేచి మళ్ళీ మన డ్యూటీకి పోగలమా? ఆ శక్తి ఏమిటి? దైవశక్తి. ఇంత దైవశక్తి నీలోనే జరుగుతుంటే గ్రహించక ఎక్కడో ఇంకెక్కడో దైవశక్తులు చూపిస్తున్నారని మహిమలు చూపిస్తున్నాను పరిగెడుతున్నామే మనము కదా అసలైన గొర్రెలము. ఇంకా దైవశక్తి ఎక్కడ చూడాలనుకుంటున్నావు నువ్వు? అదే మెజిషియన్ చేస్తారండి. ఒక మనిషిని మీరు ఇంటర్నేషనల్ మ్యాజిక్ చూడండి షో, ఒక మనిషిని ఎదురుగానే పొడి చేస్తాడు, కత్తితో నరికేస్తాడు, అంతే. ఒక తెర అట్టు వస్తుంది, మళ్ళీ లేచి ఆహాహా అంటూ వస్తుంటాడు వాడు. దీనికి పోయి ఏం సిద్ధులు పొందాల్సిన అవసరం లేదు. ఆ మెజిషియన్ దగ్గర ఒక 12 ఏళ్ళు నువ్వు శిష్యుడిగా చేస్తే చేయొచ్చు. సిద్ధి అని అనకూడదు వాటిని, మ్యాజిక్. వాటిని మహిమలు అనుకోరాదు. మహిమ అంటే నీలోనే జరుగుతుంది. నీ కన్ను ఎంత, ఇంత కన్ను, ఎక్కడ సూర్యమండలం ఏంటి, సూర్యుని చూడడం ఏంటి, ఇది మహిమ కాదా? కాబట్టి నీలోనే నీ ఎదుట జరుగుతున్నది ఏమిటి? ఆ చెట్టు చూడండి, పారిజాతం ఎన్ని సెంట్లు అయితేనండి దానికి ఎంత పరిమళం. సాయంకాలం పూట ఆ పరిమళం వెదజల్లుతున్నది. ఏమిటి దైవశక్తి? ఇది దైవశక్తిని గ్రహించడం అంటే. ఏనా ఇప్పటి వరకు బగ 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 మండినటువంటి ఆ భగవానుడు చల్లటి గాలి, ఎన్ని ఫ్యాన్లు పెడితే ఈ గాలి, ఎన్ని మంటలేస్తే ఆ వేడి, ఇదంతా దైవశక్తి కదా. నువ్వు చూడాలే కానీ అణువణువున దైవశక్తి దాగే ఉంది, గ్రహించవచ్చు. అలా కాకుండా మానవులు ఎక్కడో దైవశక్తి ఉందని అలాంటి వాళ్ళు ఏదో చూపిస్తారని పరిగెడతాం మనం గొర్రెలం. అలా వెళ్ళి ఆయన ఏదో చేస్తాడు, ఓం భూర్భువ స్వహ పట్ స్వహ పట్. మనం చూసాం కదా ఇక్కడ భార్యకు భర్త, భర్తకి ఇవే కళ్ళల్లో చూసుకోమని చూసి చూసి ఈ పని అయితే ఇంకా చూసుకోవాలంట పబ్లిక్గా. ఏమమ్మా మనం కూర్చోాలి అక్కడ, భార్యాభర్తలకు నిత్య కళ్యాణం ఏదో చేస్తారు ముచ్చుకోళ్ళు చూసాం కదా. అదే నేను ప్రశ్నలు కూడా అడిగాను కదా, చూసి ఆ పని ఏంది నేను ఇంకా చూడడం ఏంది, వాళ్ళు చూసుకునిలా ఇంకా చూడడం ఏంది, నేను చూపిస్తారంట మళ్ళీ కొత్తగా. అలా దైవశక్తి ఎక్కడ చూసినా ఉందయా? తన ఉనికి ఏ దైవశక్తి, నీ ఉన్నావని నీకు తెలుస్తా ఉంది కదా, అదే దైవశక్తి.
అదే దైవశక్తి. ఇంకేం దైవశక్తి? నేనిది, నేనది, పలానా పలానా అన్నప్పుడే వస్తుంది ఇబ్బంది. నువ్వు ఆ దైవశక్తిని పక్కన పెట్టి మీరేంటోళ్ళ, మేము మీరా, వాళ్ళంటే మాకు గిట్టదమ్మా, I finish. దైవశక్తిని ఏం చేశావు? అందులో ప్రవహిస్తున్న రక్తం, అందులో గుండెకాయ కొట్టుకోవడం, అది ఆయన సృష్టించింది, ఇది ఆయన సృష్టించింది. చర్మం అందరికి ఒకటేరా బాబు. ఏనన్నా ఒక వ్యక్తి ఎంటుకలు కొరికిస్తాడు నీకు, అవే క్యాస్ట్కి సంబంధించిన చెప్పు. ఒక వ్యక్తి గుండెకాయ తీసుకుని వచ్చేయి, ఆ గుండెకాయ ఏ క్యాస్ట్ చెప్పు, ఏ మతమో చెప్పు, ఏ కంట్రీ చెప్పు చూద్దాం. అర్థమైందా? ఇవి కనుగొనలేము. మనం పెట్టుకున్నాం, మనం ఎత్తిన ఈ చెత్తంతా వేసుకున్నాం. నేను ఫలానా, నేను ఫలానా కులం, ఫలానా మతం, ఫలానా గ్రామం, ఫలానా ఉద్యోగం, నేనన్నా ఎర్రగా ఉన్నాను, పుల్లగా ఉన్నాను, అందంగా ఉన్నాను, ఆస్తి పరుణ్ణి, 4 ట్రాక్టర్లు ఉన్నాయి, 2 జేసీబీలు, వీటి నెత్తిన వేసి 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 వీటి ఇంకా దైవశక్తి లేదు, ఇంకా ఉండేది మా ఈ శక్తులే. ఇక వీడికి గుర్తొచ్చిందంతా ఆ శక్తే. మనకి 20 ఎకరాలు ఉంది ఎవడికే, వీడితో మాట్లాడబల్లే, ఓ నమస్తే కూడా పెట్టినా, నమస్తే బాగున్నావా? ఎందుకు ఈ దైవశక్తిని మరిచి, ఏనన్నా ప్రతి ఒక్కరిలో ఉన్న దైవశక్తిని ఎప్పుడైతే మరచేమో మనకు ఏ శక్తి కనబడుతుంది నాయన? బాహ్యమైన ప్రపంచిక శక్తి కనబడుతుంది. నాయన నేను చెప్పేది అర్థమవుతుందా? ఈడ ఆస్తి, వాళ్ళ అంతస్తు, ఉద్యోగం, అందం, జెండర్, క్యాస్ట్, క్రీడ్, రిలీజియన్ ఇవన్నీ గుర్తుకొస్తాయి. లోపల అంతరాత్మను మాకు గుర్తుపెట్టడు. నీలోను నాలోను ప్రకాశిస్తున్నది పరమాత్మే అనే దైవశక్తిని గాన చూస్తే బాహ్య శక్తులు కనబడవు. మనము ఈ శక్తిని చూడడం వదిలేశాం, ఆ శక్తుల్నే చూస్తున్నాము. ఇప్పుడు అర్థమైందా? అందుకని భగవాన్ తిడుతున్నాడు మన వాళ్ళు, దైవశక్తి నీలోనే ఉందిరా బాబు, చూసుకో. నీలోనే కాదు, ప్రతి అణు అణువున దైవశక్తి నడుస్తూనే ఉంది నువ్వు గమనిస్తే. నీవు అప్పుడు దైవశక్తి పచ్చికలో కూడా చూడొచ్చాయా, చెట్లో చూడొచ్చు. ఇప్పుడు అర్థమైంది నాన్న? అది దైవశక్తి. ఇంకెక్కడో దైవశక్తి ఉందని అనుకోబాకండి. దైవశక్తి అంటే ఇది. ఇంత పెద్ద నిర్మాణం పరమాత్మ ఏమిటో ఇది, ఏనాన్నా ఎంత ఆశ్చర్యం ఇది. దేహమే ఎంత ఆశ్చర్యం. ఇంత 70 కేజీల శరీరం చివుక్కలు లేస్తుంది, పరిగెత్తున్నాం, కూర్చుంటాం, లేస్తున్నాం. అదే కాస్త ఊపిరి పోతే ఈ ఒక్కడే లేచి కూర్చునేవాడిని నలుగురు బట్టలేకుండా పోతున్నారు. బలమైన వాళ్ళు నలుగురు లేపలేకుండా పోతున్నారు. ఎందుకు? ఆ దైవశక్తి దానిలో పోయింది కాబట్టి. అర్థమైందన్న? అది దైవశక్తిని అక్కడ చూడవయా అని అంటున్నాడు భగవాన్. రైట్.